చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా garelu, ఆహా కాంబినేషన్ అల్టిమేట్. తింటే garelu తినాలి, వింటే భారతమే వినాలి అని ఎందుకన్నారో తెలిస్తే కామెంట్ చేయండి. ఈ బొబ్బర్ల vadalu అంత టేస్టీగా ఉన్నాయి కదా, అందుకేనేమో. బొబ్బర్ల వడల కోసం ముందు రోజు బొబ్బర్లు నానబెట్టుకొని మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని నానబెట్టుకున్న పప్పుని అస్సలు నీళ్ళు లేకుండా వేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. ఈ పప్పుని మొత్తం కూడా కోర్స్గా రుబ్బుకోవాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఇలా రుబ్బుకున్న పప్పులో సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అస్సలు నీళ్లు పోయకుండా గట్టిగా కలుపుకోండి. అలా అయితే vadalu క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ vadalu వేసుకొని ఈ ఆయిల్ బుడగలు మొత్తం పోయేంత వరకు అలా వదిలేసి ఇంకో వైపు ఫ్లిప్ చేసి రెండు వైపులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ vadalu రెడీ. మీరు ట్రై చేయండి.